Hi, welcome to View Point. Y S Sharmila ఎట్టకేలకు తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. అన్నతో విభేదించి తెలంగాణ ఆడపడు, తెలంగాణ కోడలని చెప్పేసి తెలంగాణలో పార్టీ పెట్టి ysrtp ద్వారా దాదాపుగా మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి మాట్లాడితే కేసీఆర్, కేటీఆర్కి తగ్గకుండా విమర్శలు చేసిన షర్మిల చివరకు ఒక్క స్థానంలో కూడా పోటీ చేయకుండా తన పార్టీని విలీనం చేయాల్సి వచ్చింది. ఈ సందర్భంగా అనేక ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి. షర్మిలక్క కంటే బర్రెలక్క మేలని, అలాగే గతంలో చిరంజీవి పార్టీని విలీనం చేసినప్పుడు ఎలాంటి వ్యవహారం, ఏ రకంగా స్పందించింది సమాజం, ముఖ్యంగా మీడియా లేకపోతే రాజకీయ నాయకులు, ఆ తర్వాత ఇప్పుడు sharmila party విలీనం తర్వాత ఎలా స్పందిస్తూ ఉన్నారు తదితర అన్ని అంశాల మీద ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి షర్మిల చేసిన వ్యాఖ్యలు కూడా గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారం, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికల ప్రచారంలో, రెండు వేల పద్నాలుగుకు ముందు ఎన్నికల ప్రచారంలో కూడా సో షర్మిల జనసేన పార్టీని కూడా విలీనం చేస్తారు, అన్న బుద్ధులే తమ్ముడికి వస్తాయన్న రీతిలో మాట్లాడిన షర్మిల చివరికి విలీనం చేశారు. మరి ఎట్లా ఉండబోతోంది ఈ విలీనం ప్రక్రియ తర్వాత షర్మిల కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటి సర్వీస్ అందించబోతోంది, ఈ ప్రక్రియను ఎట్లా చూడాలి, ముఖ్యంగా రాజకీయాల్లో జరిగే మార్పులేంటి, ముఖ్యంగా అటు మీడియా కావచ్చు ఇటు సమాజం కావచ్చు స్పందించిన తీరు, ఇవన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటుగా అక్షర సత్యం గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
సత్యం గారు, గతంలో చిరంజీవి పార్టీ విలీనాన్ని ఇప్పుడు sharmila party విలీనాన్ని గుర్తు చేస్తూ ట్రోలింగ్స్ చేస్తున్నారు. ఎందుకంటే చిరంజీవిని చాలా డీగ్రేడ్ చేసి ఆయన పార్టీ విలీనం చేస్తున్నాడు అంటే చాలా డీగ్రేడ్ చేసి మాట్లాడిన మీడియా సంస్థలు ఉన్నాయి, ఆ ప్రబుద్ధులు ఉన్నారు. ఇవాళ షర్మిల విలీనం చేసినప్పుడు చాలా హుందాగా దాన్ని ఆ వార్తను కవర్ చేస్తున్న సంస్థలు ఉన్నాయి. సో ఓవరాల్గా sharmila party విలీనం అనే అంశాన్ని వెనకున్న స్టోరీ ఏంటి, విలీనం తర్వాత జరగబోయేది ఏంటి?
సార్ మనం షర్మిల గారు కాంగ్రెస్ లోకి విలీనం చేశారనే వారం రోజుల ముందు నుంచి లేదు ఈ రోజు కూడా ప్రముఖ మీడియాలో, అది పచ్చ మీడియా కావచ్చు, నీలి మీడియా కావచ్చు, ఉభయ పాలక వర్గాల మీడియాలో కూడా షర్మిలారెడ్డి ఒక ఫార్ములాకి అంగీకరించి తన ysrtpని కాంగ్రెస్ పార్టీలకు విలీనం చేశారనే వార్తలు ఉంటాయి చూడండి. అది ఎందులో అంటే చూడండి, ఏ మీడియాలో అంటే చూడండి. అదే చిరంజీవి గారి పార్టీ విలీనం చేసినప్పుడు కానీ, చేసి చేయక ముందు కానీ, చేసిన తర్వాత కానీ, ఈ రోజు కూడా చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్ పార్టీకి అమ్మేసుకున్నాడు కొన్ని వేల కోట్లకి. జెండా పీకేశారు, జెండా పాతేశారు, జెండా ఎత్తేసారు, జెండా లేపేశారు అని ప్రసారం చేసినాయి సార్.
రైట్? వాళ్ళు అనుకోవచ్చు పచ్చ మీడియా కానీ, లేదా తెలుగుదేశం సంబంధిత వర్గాలు కానీ, తెలుగుదేశం సంబంధిత మీడియా కానీ, లేదా ఈ రాజశేఖర రెడ్డి కుటుంబానికి సంబంధించిన మీడియా కానీ, లేదా రెడ్డి సామాజిక వర్గం కానీ చిరంజీవి గారి మీద వ్యతిరేకతతో ప్రసారం చేశారు అనుకోవచ్చు మనం.
అవునండి. హ్మ్. ఓకే.
కానీ చిరంజీవి గారి యొక్క సామాజిక వర్గానికి చెందిన కుల కుల సంఘాలు కానీ, కుల నాయకులు కానీ, లేదా సామాజిక వర్గం నాయకులు కానీ, లేదా ఈ అణగారిన వర్గాలకు నాయకులు కానీ, వాళ్ళు కూడా సేమ్ చిరంజీవి గారి పార్టీని నమ్మేసుకున్నారు, చిరంజీవి గారి పార్టీని నమ్మేసుకున్నారు అనే దౌర్భాగ్యమైన ప్రసారం ఈ రోజు చేస్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు పచ్చ మీడియా, నీలి మీడియా ప్రసారం చేయడం తప్పులేదండి, ఎందుకంటే వాళ్ళు వ్యతిరేక వర్గం కాదు చేశారు అనుకోవచ్చు.
హ్మ్.
వీళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు దీనికి సమాధానం చెప్పమనంటే, ఇప్పుడు షర్మిల ఎన్ని వేల కోట్లు అమ్మేసుకుంది?
అంతేగా.
ఎల్ల ఎల్లకు ముందు నిన్న మళ్ళీ అన్నగారిని వచ్చి కలిసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి యాలే సర్వే చేసి విలీనం చేశారండి. అంటే అన్నగారి చెల్లెలు రాజకీయాల గురించి మాట్లాడుకోకుండా వీళ్ళ గురించి మాట్లాడుకున్నారంటే జనాలు నమ్మే అంత అమాయకులు అనుకుంటున్నారా?
హ్మ్.
అందులోకి ఇప్పుడు ఈ వర్గాలు అంటుంటాయి సార్.
హ్మ్.
ఇప్పుడు దీనికి ఇప్పుడు షర్మిలారెడ్డి గారు ఎన్ని, సరే దానికోసం ఈ వర్గాలు అనుకునే దానికోసం షర్మిలారెడ్డి గారు ఎన్ని వేల కోట్ల ప్యాకేజీకి పార్టీని విలీనం చేసేసారు. మరి చిరంజీవి కోట్లకి అమ్మేసుకున్నారు. చిరంజీవి అనే వ్యక్తి పార్టీని నడపడం చేతకాక పార్టీని కాంగ్రెస్ అనే జాతీయ పార్టీకి అమ్మేసుకున్నాడో, రేపు పొద్దున్న తమ్ముడు కూడా జనసేన అమ్మేసుకుంటాడని అందాం. ఎందుకంటే అన్నగారి బుద్ధులు కూడా తమ్ముడుకుంటాయి, ఎందుకంటే ఇద్దరు రక్త రక్త సంబంధికులు కానీ ఇద్దరితో ఒకటే ప్లేట్ కదా అంటారు.
<chuckles>
అదే అదే మాటలు ఇప్పుడు వచ్చింటాయిగా.
అంతే గదా!
షర్మిలారెడ్డి తెలంగాణ ఆంధ్రాలో అన్నకు పరిపాలిస్తున్నాడు, తెలంగాణలో కూడా నేను పరిపాలిస్తాను, రెండు రాష్ట్రాలు మాకు చేతిలో ఉంటాయనే ఉద్దేశంతో తెలంగాణలో ఒక పార్టీ పెట్టి ysrtp అనే పార్టీ పెట్టి నడపడం చేతకాక అదే congress party, ఏ కాంగ్రెస్ పార్టీని అయితే విమర్శించిందో అదే జాతీయ పార్టీలో విలీనం చేసిందంటే అమ్మేసుకుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ చెల్లి అమ్మేసుకున్నది కాబట్టి అదే బుద్ధులు అన్నలో కూడా ఉంటాయి కదా, చెల్లి బుద్ధులు అన్నగారిలో కూడా ఉంటాయి కాబట్టి రేపు పొద్దున్న అన్న కూడా అమ్మేసుకుంటాడా పార్టీని?
ఉంటాయిగా. అమ్మేసుకుంటాడు అంతే. హ్మ్.
అన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ అమ్మేసుకున్నారు.
<chuckles>
ఎందుకంటే నా మాటలు కాదు సార్, షర్మిలారెడ్డి గారి మాటలు చెప్తున్నా.
అవునండి. అవునండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దత్తపుత్రుడు దత్తపుత్రుడు చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చేసాడు, పార్టీని పెట్టి కలిపేసాడు అంటున్నారు కదా.
హ్మ్.
మరి షర్మిలారెడ్డి గారిని ఏమంటారు? దత్తపుత్రిక అంటారా?
<chuckles>
జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రిక అన్నగారు అంటారా?
హ్మ్.
షర్మిలారెడ్డి గారి ప్యాకేజీ పుత్రిక అంటారా?
హ్మ్.
ప్యాకేజీ స్టార్ అంటారా? షర్మిలారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఏమంటారు? హాఫ్ ప్యాకేజీ స్టార్ అంటారా?
<chuckles> సార్ మీరెక్కడో మీ మీరే ఎక్కడో సోషల్ మాధ్యమాల్లో కామెంట్ చేసినట్టున్నారు.
రెండో విషయం సార్,
బర్రెలక్క బర్రెలక్కే నయం షర్మిలక్క కంటే అని.
సార్ ఖచ్చితంగా సార్.
ఏర్ హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రాటజీ ఉంటుంది సార్. ఇప్పుడు బర్రె లెక్కనే షర్మిలక్కని కంపేర్ చేసి మళ్ళీ బర్రె లెక్కని చిన్నతనం చేయడం అంత మంచిది కాదు. కానీ
<chuckles> ఓకే.
ఇప్పుడు ఇక్కడ కొన్ని అంటే మన ఈ అణగారిన వర్గాల దృష్టిలో చేద్దాం సార్.
హ్మ్.
ఈ రోజు మనం వీళ్ళ అండర్స్టాండింగ్ లో చేద్దాం.
హ్మ్. అలాగే. అలాగే. అంటే ఆహ్, ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు
మీరు చెప్పండి.
వీళ్ళు ఏమంటుంటారంటే ఇప్పుడు కాపులు కానీ లేదా దళితులు కానీ, ముఖ్యంగా కాపులు సార్. ఇప్పుడు దళితులు కానీ బీసీలు కానీ సమయానుకూలంగా మారుకుంటూ వెళ్తుంటారు, నాలుగు ఫలితాలు అనిపిస్తారు.
హ్మ్. హ్మ్.
కాపులు అలా కాదండి, ఎక్కువ కొమ్మ నరుకునే రకాల కాపులు అంటే ఇప్పటికి ఏమంటుంటారు, రంగాన్ని కలిపిన రంగాన్ని చంపేసిన తెలంగాణ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం ఏంటి, రంగాన్ని చంపిన చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోవడం ఏంటి, పవన్ కళ్యాణ్ గారిని పిచ్చెట్టిందా అంటుంటారు.
హ్మ్.
ఇప్పుడు కూడా అంటుంటారు కుల నాయకులు కానీ, కుల సంఘాలు కానీ, కుల మేధావులు కానీ.
అవును,
నా తండ్రిని చంపేసిన దాంట్లో కాంగ్రెస్ హస్తం ఉందని షర్మిలా రెడ్డి గారు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. వాళ్ళు ఒక ప్రముఖ సంస్థ మీద దాడులు కూడా చేశారు, అనుమానాలు ఉన్నాయని, లేదా మా కుటుంబం మీద కక్ష పూరిత కేసులు పెట్టారని. ఈ రోజున అదే పార్టీతో షర్మిలారెడ్డి గారు పార్టీని విలీనం చేశారు కదా, అంటే తండ్రి సావును కూడా మర్చిపోయారుగా, అన్నగారి మీద పెట్టిన కేసులు కూడా మర్చిపోయారుగా, అన్నగారికి చెల్లెలకి ఇష్టం లేకుండా వెళ్ళి కలుగుతారు వాళ్ళు.
అంతే కదా.
సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పాయింట్, వాళ్ళు సమయానుకూలంగా మారుతున్నారు. ఇప్పుడు మనోళ్ళు అంటుంటారు, ఇది మనం అంటే ఈ అణగారిన వర్గాలు నా దృష్టిలో, నా కాపులు, దళితులు, బీసీలు వీళ్ళు అంటుంటారు మాకు అధికారం రావటం లేదు, ఆ కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం అనుభవిస్తున్నారు దశాబ్దాలుగా అంటారు. ఎందుకు అనుభవించారు సార్? వాళ్ళు సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ ఎదుగుతూ వెళ్తుంటారు పైకి.
అంతే.
వీళ్ళు ఎదగరండి. రంగాన్ని చంపిన పార్టీతో ఎందుకు పెట్టుకోవాలి, ముద్రగడను కొట్టిన పార్టీతో ఎందుకు పెట్టుకోవాలి? మరి ఆ రకంగా అయితే షర్మిలారెడ్డి కాంగ్రెస్ లో కలపకూడదుగా పార్టీ,
కలపకూడదుగా.
ఇప్పుడు తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి కొట్టించాడు కేసీఆర్ కేసీఆర్ మనుషులు ఒక ఉద్యమం టైంలో. అదే కేసీఆర్ తో జగన్మోహన్ రెడ్డి మంతనాలు జరుపుతున్నాడుగా, జరిపాడుగా, ఈ రోజు కూడా వెళ్ళి కలిసాడుగా.
అంతే అంతే, కరెక్ట్.
నన్ను కొట్టించిన కేసీఆర్ తో పొత్తెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఊరుకోలేదుగా.
అవును,
ఆ రెండు సామాజిక వర్గాలు సమయానుకూలంగా మారుతూ,
వాళ్ళు ఎప్పుడు కులాల గురించి మాట్లాడరు, రాజ్యాధికారం అనే అంశాన్ని మాట్లాడరు. అంటే ఈ కులానికి రాజ్యాధికారం రావాలనో లేకపోతే ఈ కులానికి ఫలాలు రావాలనో వాళ్ళు ఎప్పుడు మాట్లాడరు. సో ఇటువైపు మాత్రము రాజ్యాధికారం, మీరు అన్నట్టుగా రాజ్యాధికారం అది వాళ్ళ హక్కుగా భావిస్తారేమో సార్ మరి.
అది హక్కు సార్, హక్కు అని కాదు. ఈ వర్గాలు, ఈ కాపులు కానీ ముఖ్యంగా కాపులు చేతగాని తనం సార్, అహంభావం, రాజకీయ పరిజ్ఞానం లేకపోవడం, ఈర్ష్య, అసూయ, పల్లకీలు బతుకు అలవాటు అయిపోవడం గురించి. ఇప్పుడు తెలంగాణ ఉంది సార్, బెస్ట్ ఎగ్జాంపుల్
ఊచ ఊచకోత కోస్తున్నారు మీరు. నిర్భయంగా నిష్ ఏమంటారు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు
సార్. వాస్తవాలు సార్, ఈ వాస్తవాలు ఇవి. నేను ఎనభై మూడు నుంచి వస్తున్న ఈ అనగా ఈ కాపులు కానీ అణగారిన వర్గాలు. ఇప్పుడు కాపులకు ఒకసారి కొంత పై స్థాయికి వెళ్తే నెక్స్ట్ దళితులు వస్తారు సార్, ఆ తర్వాత మళ్ళీ బీసీలు వస్తారు. వీళ్ళు ముగ్గురు కూడా ఒకరి తర్వాత ఒకరు వస్తారు.
ఎస్ అండి, ఎస్ అండి,
అదే కాపు నెక్స్ట్ స్టేజ్ లో ఉన్న కాపులకే ఇప్పుడు ఇంకా సరే స్థానం ఎదగకపోతే బీసీలు దళితులు ఎప్పుడు ఎదుగుతారు చెప్పండి?
అంతే అంతే, కరెక్ట్.
తెలంగాణ ఎన్నికలు ఉన్నాయి సార్. తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ రెడ్డి సామాజిక వర్గంతో ఒకటైపోయింది. ఏంటి ఎనభై యాభై మూడు నుంచి కూడా మనం పరిపాలిస్తున్నాం, కానీ ఈ రోజు వెలమ సామాజిక వర్గానికి వెళ్ళిపోయింది అని.
ఎస్.
ఎస్ అండి. ఎస్ అండి.
సో వాళ్ళకి ఈ కమ్మ సామాజిక వర్గం కూడా కలిసిందండి తెలుగుదేశం ద్వారా, తెలుగుదేశం కాక ఏంటిది చంద్రబాబు నాయుడు గారి ద్వారా కానీ. దాన్ని కమ్మ రెడ్డి కల్చర్, రెడ్డి కల్చర్ అని ఎక్కడ ప్రొజెక్ట్ చేయలేదు సార్. తెలుగుదేశం పార్టీ రాజకీయ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ కి సపోర్ట్ చేసింది అన్నారు కానీ కమ్మ సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం కలిసిందని ప్రొజెక్ట్ చేయలే
కానీ మీరు అట్లెట్లా చెప్తారు? తెలుగుదేశం పార్టీకి కేవలం కమ్మ సామాజిక వర్గమే కాదు కదా, తెలంగాణలో బీసీలంతా అండగానే ఉంటారు కదా, ముఖ్యంగా వాళ్ళ బలమే తెలంగాణ బీసీలు కదా
సార్. ఇక్కడ ఇదే లాజిక్ నేను చెప్పేది అదే. వాళ్ళు సమయానుకూలంగా మెర్జ్ అవుతూ ఉంటుంటారు. కమ్మారెడ్డి సామాజిక వర్గాల పార్టీలను ఉపయోగించుకుంటే బీసీలని, కాపుల్ని, దళితుల్ని పక్కన పెడతారు. అవసరం వచ్చినప్పుడు నెత్తిన పెట్టుకుంటారు, అవసరం లేని పక్కన పెడతారు. ఈ లాజిక్ ని అర్థం చేసుకోవాలి. సో అధికారులు తీసుకొచ్చారు. ఇది ఈ రోజునే కాదు, రంగాన్ని చంపడంలో, రంగాన్ని తప్పించడంలో కానీ, చిరంజీవి గారిని ఓడించడంలో కానీ, పవన్ కళ్యాణ్ గారిని భీమవరంలో గాజువాకలో ఓడించడం కానీ, ఈ రెండు సామాజిక వర్గాలు కలిసినాయిగా.
అంతేనండి, కరెక్ట్ మీరు అన్నది.
ఇప్పుడు అయ్యో పవన్ కళ్యాణ్ దయ వల్ల నా పార్టీ బతికింది రెండు వేల పద్నాలుగులో, అతని వల్ల నేను అధికారంలోకి వచ్చాను, నా కొడుకుని మినిస్టర్ చేసుకోగలిగానని అభిమానం ఏమన్నా ఉందా? రెండు వేల పంతొమ్మిదిలో చిరంజీవి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాడుగా చంద్రబాబు నాయుడు.
అంతేనండి, అంతే అంతే. సో ఫైనల్గా ఫైనల్గా సార్ ఫైనల్గా జరగబోయేది ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది నష్టమా లాభమా? ఇంకోటి ఇంకొక అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదేమైనా కచ్చి ఫేస్ పెట్టుకున్నారా, షర్మిల ద్వారా కచ్చి ఫేస్ పెట్టుకున్నారా ఆ పార్టీలో రేపు పొద్దున విలీనం చేయడానికి ఒక సానుకూలత కోసం?
సార్ దీనికి చెప్పే ముందు ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్పాలి సార్. నేను మొదటి నుంచి చెప్తున్న అణగారిన వర్గాలకి ఇది ఒక బిగ్ ఎలక్షన్ షర్మిల అంటే ఒక గుణపాఠం, షర్మిలారెడ్డి గారి పార్టీ పెట్టి విలీనం అనేది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చూసుకుంటే సార్, రాజశేఖర రెడ్డి గారు ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా సీఎం అయ్యాడు. రూపాయి ఖర్చు పెట్టకుండా అంటే సొంత డబ్బులు. అతను ఒక ఎంపీ కింద పోటీ చేసి ప్రతి కాంగ్రెస్ పార్టీలో అసమ్మతిగా ఉంటూ ఎన్టీ రామారావుతో రహస్య పొత్తు పెట్టుకుని, చంద్రబాబు నాయుడుతో రహస్య పొత్తు పెట్టుకుని, తన జిల్లా వాళ్ళని ఒక్కొక్కరిని అడ్డు తప్పించుకుంటూ, పెద్దలు తన పార్టీలో ఉన్న అడ్డు ఒక్కొక్కరిని అడ్డు తప్పించుకుంటూ ఒక నాయకుడు సీఎం స్టేజ్కి ఎదిగి సీఎం సంపాదించాడు. అది దానికి ఒక ముప్పై నలభై సంవత్సరాలు పట్టింది. అప్పుడు రాజశేఖర రెడ్డి అమ్ముడుపోయాడు, ఎన్టీఆర్ అమ్ముడుపోయాడు, చంద్రబాబు నాయుడు అమ్ముడుపోయాడు, లేదా ఇంకొక పార్టీకి అమ్ముడుపోయాడు, రెడ్డి సామాజిక వర్గం కానీ లేదా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కానీ రాజశేఖర అనుయాయులు అనుయాయులు కానీ ఎవరో విమర్శ చేయలేదండి. అలాగే షర్మిలారెడ్డి గారు కూడా ఒక సీఎం స్థాయికి ఎదగటానికి వివిధ వ్యూహాలు అనుసరిస్తూ వస్తున్నారు. ఆమె ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఇప్పుడు సీఎం క్యాండిడేట్ అని స్టేజ్కి ఎదిగేసింది ఆమె.
ఓకే ఓకే
అవుతుందా లేదా పక్కన పెడదాం. ఒక పార్టీ పెట్టింది, అన్నగారితో విభేదించిందని ముద్ర తెచ్చుకుంది, ఒక పార్టీ పెట్టింది, ఆ పార్టీ మీద పోరాడినట్టు నటించింది, లేదా జీవించింది ఏదో అనుకుందాం, రైట్.
ఓకే right
ఈ రోజున కాంగ్రెస్ పార్టీలు విలీనం చేసింది, అమ్మేసింది, కాంగ్రెస్ పార్టీలు అమ్మేసిందా లేదా పక్కన పెడదాం.
ఓకే
సీఎం క్యాండిడేట్ అయింది కదా, కనీసం రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే సెంట్రల్ మినిస్టర్ క్యాండిడేట్ అవుతుంది కదా, రాజ్యసభ మెంబర్ అయిపోతుంది కదా.
అవునండి అవునండి, అవుతుంది అవుతుంది.
ఇప్పుడు అదేంటి షర్మిలారెడ్డి అంటే పార్టీ పెట్టింది, పార్టీ చేతకాక పార్టీ ఎత్తేసింది, మరి రెడ్డి సామాజిక వర్గం పరువు తీసేసింది, మళ్ళీ తండ్రిని చంపించేసేదని ఆరోపణలు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టి ఆరోపణలు కాంగ్రెస్ లో ఎందుకు గెలిపేసింది? అని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కానీ, లేదా ysrtp నాయకులు కానీ, లేదా వైసీపీ నాయకులు కానీ ఎవరైనా తిడుతున్నారా, విమర్శ చేస్తున్నారా?
ఎస్ అండి, ఎస్ అండి, కరెక్ట్ మీరు అన్నది.
ఇదే పని పవన్ కళ్యాణ్ చేస్తే పవన్ కళ్యాణ్ కూడా అంతేగా చేస్తున్నాడు. తన సీఎం అవడానికి సరైన వనరులు లేవు, ఆర్థిక వనరులు లేవు.
అవును,
ఇంకా షర్మిలకి వాళ్ళంత ఒక లెగసీ ఉంది, తండ్రి లెగసీ, ఆ రెడ్డి సామాజిక వర్గ లెగసీ లేదా సామాజిక వర్గ లెగసీ అదంతా ఉంది, సపోర్ట్ అదంతా
డబ్బులు షర్మిల షర్మిల గారికి డబ్బులు బాగానే ఉన్నాయి సార్.
ఉన్నాయి కదండి. వాళ్ళే ఒక సీఎం అవడానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉందండి, సీఎం అవడానికి ఊరికనే అయిపోలే.
<laughs>
ఎనభై మూడు నుంచి డెబ్బై ఎనిమిది నుంచి మొదలైతే, ఎనభై మూడు నుంచి తెలుగుదేశం మొదలెడితే తొంభై ఐదుకి అయ్యాడు CM.
ఎస్ అండి, ఎస్ అండి, right sir, right sir.
అది కూడా మాంగారు లెగసీని. అదే పవన్ కళ్యాణ్ గారు చేస్తుంటే అదిగో చంద్రబాబు నాయుడు కమ్మేసుకున్నాడు, పోటీ చేయకుండా అనుభవం పది సంవత్సరాలు చేసాడు, ఇప్పుడు మళ్ళీ మద్దతు ఇస్తున్నాడు. ఈ అణగారిన వర్గాలకి ఇక్కడ రాజకీయ పరిజ్ఞానం ఎప్పుడు వస్తుంది?
పర్సెప్షను అంటే ఒక ఉన్నత ఉన్నత వర్గాలు ఇప్పటికే ఆల్రెడీ ముఖ్యమంత్రులు బాగా సంపన్న వర్గాలైన కులాల్లో ఇలాంటివి చేస్తేనేమో మ దాన్ని ఒక పద్ధతిగా చూస్తారు.
కాపుకి కానీ ఈ కాపు సంఘాలకు కానీ
పక్కన కింది స్థాయి వాళ్ళు కనుక ఈ కులాలన్నీ కూడా మీరు అన్నట్టు అణగారిన వర్గాలు చేస్తే కనుక దాన్ని ఒక అమ్మేసుకోవటం అనే ఒక ముద్ర వేసి బయటకు పంపిస్తారు.
అంతే అండి. ఇప్పుడు ఇదే వర్గాలు, ఇదే కాపు సంఘాలు కానీ, కాపు నాయకులు కానీ, లేదా ఉద్యమ సంఘాలు కానీ, ఉద్యమ నాయకులు కానీ అమ్మేసుకున్నారంటారు పవన్ కళ్యాణ్ అయితే. అదే షర్మిలని అమ్మేసుకున్నారు చేయరని ఎవరు అనరు.
అనరు.
ఏమి వ్యూహాలు వేసుకుంటే ఎదిగిందిరా, సీఎం స్టేజ్కి వెళ్ళిపోయిందిరా అంటారు.
అంటే అమ్ముకోవడానికి ఇంకో కోణం ఎందుకు ఇంకో కోణం ఎందుకు ఆలోచించరు మీరు?
అదే పవన్ కళ్యాణ్ అమ్మేసుకున్నాడు అంటే ఇదే వర్గాలు.
కనీసం అమ్మేసుకునే అంత స్థాయి లేదని ఎందుకు ఆలోచించరు మీరు? ఆమె అంత ప్రభావం చూపించేది లేదు, ఆమెకు అంత స్థాయి లేదు, అంత సీన్ లేదు, అమ్ముకోవడానికైనా ఒక డిమాండ్ ఉండాలి కదా సార్.
సార్ మీరు స్థాయి లేదని మీరు నేను అనుకుంటే సరిపోదు. అక్కడ మీరు ఏఐసిసి మీటింగ్ చూడండి, అక్కడ ఏఐసిసి మీటింగ్ లో వచ్చిన బయటకు వచ్చిన మీడియా సంస్థ మీడియా ప్రతినిధులు చెప్పేది చూడండి, నేషనల్ మీడియాలో స్టేట్ మీడియాలో చెప్తున్న జర్నలిస్టులు చెప్పేది, షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ రావడంతో రాజశేఖర రెడ్డి గారి లెగసీ మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చింది, రాష్ట్రంలో మళ్ళీ అధికారంలో కొత్తగా ప్రొజెక్ట్ చేశారు.
<laughs> సూపర్, మన మీడియా అద్భుతం సార్.
ఈ రోజు
మన మీడియా మాత్రం మామూలు కాదు. కుక్కని చూపించే నక్క నక్క అన్నా, లేకపోతే నక్కని చూపించే కుక్క అనైనా నమ్మించగలదు సార్ మన తెలుగు మీడియా.
ఆ మీడియా చెప్పిన మాటలు వింటారండి, అక్షర సత్యం చెప్పిన మాటలు, kiran tv చెప్పిన మాటలు వింటారు జనాలు.
అంటే దారుణం అండి ఇది. ఎప్పటి నుంచో అండి మీడియా అమ్ముడు పోయింది కదా సార్, మీడియాకు విలువ ఎక్కడది?
ఇప్పుడు సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ ఏంటంటే మాక్సిమం ఒక ఇరవై ఇరవై వేల మందికి అందుబాటులోకి వెళ్తారు సార్. అదే నేషనల్ మమ్మల్ని ఎలక్ట్రానిక్ మీడియా అయితే కొన్ని లక్షల మంది చూస్తారు, వాళ్ళు చెప్పిందే వింటారు.
కరెక్ట్ అనండి, మీరు అన్నది కరెక్ట్, మీరు అన్నది కరెక్ట్. కానీ ఇది జనం గుర్తించగలిగే పరిస్థితి ఉండాలి. బట్ దురదృష్టవకర దురదృష్టవశాత్తు లేదు.
మీరు మంచి పాయింట్ చెప్పారు, మంచి మంచి పాయింట్ చెప్పారు. ఇదే చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో కలిపితే ఇదే మీడియా చేతకాక కాంగ్రెస్ పార్టీలో కలిపింది అన్నది నాయకులు వేరే విషయం అండి. మీడియా కూడా అట్లాగే ప్రొజెక్ట్ చేసింది.
అవును కరెక్ట్.
వాళ్ళు ఉపయోగించుకుంటారు సార్.
దౌర్భాగ్యం సార్, దౌర్భాగ్యం, దౌర్భాగ్యం.
Right sir, thank you, thank you Satyam garu, thank you so much అండి.
sir. చివరిగా నేను చెప్పేది ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే సార్, ఈ ఉద్యమ సంఘాలు కానీ ఉద్యమ నాయకులు కానీ లేదా గుంటూరులోని భీమవరంలోని ఇంకో చేతి విజయవాడలో మీటింగ్లు పెట్టే ఐఏఎస్లు కానీ ఐపీఎస్ రిటైర్డ్ రిటైర్డ్ ఐఏఎస్లు కానీ ఐపీఎస్ కానీ మేధావులు కానీ కుల సంఘాలు వీళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఒక వ్యక్తి ఎదగడం కోసం ఎన్ని ఎన్ని మజిలీలు చెయ్యాలో, ఎంతమందితో రాజీ పడాలో, ఎంతమంది కాళ్ళు పట్టుకోవాలి, ఎంతమంది విలీనం చెందాలి, ఏ విధంగా వాళ్ళ సీఎం క్యాండిడేట్కి ఎదగాలంటే అన్నది అర్థం చేసుకోండి.
Yes sir, yes sir,
అర్థం చేసుకోకుండా ఆ రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం ఏం చేసినా రైట్ అనుకోవడం, వాళ్ళ పల్లకీలు మోయడం, మనలోంచి వచ్చి అణగారి నుంచి వచ్చి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అనుమానించుకుంటూ పోతే చివరికి పల్లకీలు మోస్తూనే ఉంటారని నేను చెప్పదలుచుకున్నాను సార్ వీళ్ళందరికీ.
right sir, right sir, చాలా చక్కగా చెప్పారు. Thank you very much Satyam garu. మొత్తం మీద వ్యవహరించిన తీరు ప్రధానంగా చర్చనీయాంశమవుతోంది. అంటే షర్మిల కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తేనేమో ఒక రకంగా, ఆనాడు కాంగ్రెస్ పార్టీలో చిరంజీవి విలీనం చేస్తే ఇంకొక రకంగా మాట్లాడడం, అటు మీడియా కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, కొన్ని వర్గాలు కావచ్చు, ఇది కరెక్ట్గా ఒక టార్గెట్ చేసి చేయడమే తప్ప నిజంగా ఇంకొకళ్ళు రాకూడదు, ఇంకొకళ్ళు ఎదగకూడదని చేసి చేసి ఒక కుట్ర కుయుక్తి తప్ప మరొకటి కాదు. ఇవన్నీ కూడా జనం గమనించాలి, దీన్ని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.